My dear share holders, ఒకనొక అద్భుతమైన ఊహకి ఇంతమంది ప్రాణం పోస్తుంటే ఇక అంతకన్నా ఏం కావాలి? మన కోరిక, మన ఊహ అది వాస్తవంగా మారుతుంది. ఇంకోటి ఏంటంటే, మనం ఒక మంచి పని చేసినప్పుడు, కల్ లోక కళ్యాణకరమైన ఊహ వచ్చినప్పుడు మన ఊహకి తోడు పై మాస్టర్స్ యొక్క కృషి ఉంటుంది. వాళ్ళు ఏమంటారంటే తథాస్తు అంటారు, వాళ్ళని తథాస్తు దేవతలు అంటారు. ఎందుకంటే వాళ్ళ కృషి ఉంటుంది మనకి. మన కృషి ఒక రూపాయి అయితే వాళ్ళ కృషి తొమ్మిది రూపాయలు ఉంటుంది, పది రూపాయల లోపలికి. కనుక ఎందుకంటే మనం మంచి ఖర్చు చేస్తున్నాం కనుక. లేకపోతే ఎక్కడో నేను కర్నూలులో మొదలుపెట్టిన ధ్యానము ఈరోజు ఇంత విస్తృతమైందంటే అది ఇక్కడున్న ఫ్రెండ్స్ వల్ల కూడాను, మరి పైలో ఉన్న మాస్టర్స్ అందరు కూడా వాళ్ళు అదే కోరుకుంటున్నారు. రేపో ఎల్లుండో ఏ బిర్లావో టాటా వచ్చి మనకంత నేను షేర్ హోల్డర్గా ఉంటాడు అంటాడు, నా నా ఆస్తులన్నీ ఈ షేర్ హోల్డర్సే అంటాడు. అయ్యా స్వామీజీ, జరుగుతుందా జరగదా? ఊహ చెప్పండి. ఎవడో అంబానీ వస్తాడు, నేను దీన్ని టేకప్ చేస్తున్నాను అంటాడు. హనుమంతరావు గారు ఇక్కడ సంతకం చేయండి అంటాడు అంబానీని. ఆయన సంతకం చేస్తాడు. ఇంకా ఎలా ఉంటుంది చెప్పండి? ఇది జరిగి తీరుతుంది. ఎందుకంటే అంబానీకి మన మనలాంటి వాడు అవసరం, అవునా కదా? మనకి అంబానీకి ఎంత అవసరం, అంబానీ కూడా మనం అంతే అవసరం. అలాగే మనకు ఒక అంబానీ అవసరం టీవీ కోసము, అంబానీకి కూడా మనం మనం అవసరం. సో రెండు అవసరాలు కలుస్తాయి, బ్రహ్మాండంగా వెలిగిపోతుంది మన pyramid meditation channel. Share holder అందరికీ నా యొక్క ధన్యవాదాలు, లోకం యొక్క ధన్యవాదాలు, సత్యం యొక్క ధన్యవాదాలు, ఆస్ట్రల్ వరల్డ్స్ యొక్క ధన్యవాదాలు.